Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ సంస్థ ఐకార్కి సంబంధించిన సంస్థ లోపల మనకు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. దాని లోపల ముప్పై వేల రూపాయల జీతంతో మనకు డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే jobs ఉంటాయి. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఎటువంటి అప్లికేషన్ కూడా సపరేట్గా లేదు. డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడనే మనకు సంబంధించిన డాక్యుమెంట్స్, అదేవిధంగా రెజ్యూమ్ ఇలాంటివి పెట్టి ఇంటర్వ్యూ అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటారు. వీటికి సంబంధించి జీతం ముప్పై వేల రూపాయలు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి నోటిఫికేషన్ యొక్క వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification ICAR Central Research Institute for Dryland Agriculture CRIDA అంటారు. సో దానికి సంబంధించి సంతోష్ నగర్లో ఉంది నోటిఫికే మనకు ఈ సంస్థ అనేది సంతోష్ నగర్ సైదాబాద్లో ఉంది, హైదరాబాద్కి సంబంధించి. అయితే దీనికి సంబంధించి మనకు ఒక ప్రాజెక్ట్ కింద, ఆ ప్రాజెక్ట్లో యంగ్ ప్రొఫెషనల్ కింద ఉద్యోగాలు అనేది అడుగుతున్నారు. ఇవి టెంపరీ ఉద్యోగాలు. సో వీటికి సంబంధించి ICAR-CRIDA కేవీకే రంగారెడ్డి డిస్ట్రిక్ట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ ప్రాజెక్ట్ ఉంటుందని ఇచ్చారు. దాంతోపాటుగా కంటిన్యూషన్ కూడా ఇంకా అవకాశం ఉంటుంది. ముందుగా యంగ్ ప్రొఫెషనల్ వన్ నాలుగు పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి మనకు graduate in relevant subject or diploma holder in relevant agriculture sciences or engineering or technology at terms agriculture sciences దానికి సంబంధించి ఇచ్చారు. So graduate in agriculture engineering or extension or diploma holder or in relevant subjects దానికి సంబంధించి ఇచ్చారు. So collecting data from field experiments carried out in farmers field within the Rangareddy districts and assisting in conduct of capacity building programs, ఆ ఫీల్డ్ ఎక్స్పెరిమెంట్ సంబంధించి ఇచ్చారు. ముప్పై వేల రూపాయలు శాలరీ అనేది నెలకు ఉంటుంది. సో ఈ ముప్పై వేల రూపాయల శాలరీ తోటి యంగ్ ప్రొఫెషనల్ నాలుగు ఉద్యోగాలు ఉన్నాయి. వీటికి సంబంధించి experience in field experiments, knowledge in operation of farm machinery, control of pest and disease in cotton crop, knowledge in extension tools, M S Office and ప్రొఫిషియన్సీని Telugu language అని ఇచ్చారు. సో వాటికి సంబంధించి ఏజ్ వచ్చేసి minimum twenty one years, maximum forty five years ఇచ్చారు with relaxation as per category వైజ్గా. సో వీటికి సంబంధించి మనకు ఇవి ప్యూర్లీ టెంపరీగా ఉంటుంది. ఇనిషియల్గా సిక్స్ మంత్స్, తర్వాత ఎక్స్టెండ్ చేస్తారు మనకు అవసరాన్ని బట్టి. సో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వచ్చేసి వాకిన్ ఇంటర్వ్యూ పద్దెనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు నాడు ICAR-CRIDA Santosh Nagar Hyderabad five triple zero five నైన్లో ఉదయం పదిన్నర గంటల వరకు వెళ్ళాల్సి ఉంటుంది, రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత అయితే తీసుకోరు. కాబట్టి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో ఆ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ క్వాలిఫికేషన్ తోటి ఇంటర్వ్యూకి డైరెక్ట్గా వెళ్ళాల్సి ఉంటుంది. అయితే వెళ్ళేటప్పుడు అప్లికేషన్ ఫామ్ ఒక ప్రింట్ తీసుకొని దాంతోపాటుగా మన సర్టిఫికెట్స్ అన్ని జిరాక్స్ సెట్లు, ఒక set self attested copies, qualification కానీ, ఏజ్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఎక్స్పీరియన్స్ కానీ, ఇంకా అన్ని సర్టిఫికేట్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ కూడా వెరిఫికేషన్ కోసం మాత్రం తీసుకెళ్లాల్సి ఉంటుంది. వీటికి సంబంధించి ఎటువంటి వేరే సర్టిఫికేట్స్ కానీ రికమెండేషన్ లెటర్స్ కానీ ఇలాంటివి యాక్సెప్ట్ చేయరు కాబట్టి చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు డేట్ అది క్లియర్గా మెన్షన్ చేశారు. ఆ రోజు మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంకేమన్నా ఉంటే తర్వాత చెప్తారు. అప్లికేషన్ ఫామ్ కనుక చూసుకున్నట్లయితే మనకు ICAR Central Research Institute for Dryland Agriculture, Santosh Nagar, Saidabad P O, Hyderabad five triple zero five నైన్కి చూసుకోవచ్చు. దీనికి సంబంధించి పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ అతికించాల్సి ఉంటుంది. Name of the position, position number, so name of the candidate black లెటర్లు రాయాలి. So father name or husband name ఏదైతే అది రాయాల్సి ఉంటుంది. Date of birth, so whether belongs to S C, S T, O B C, P W D దానికి సంబంధించి అడ్రస్, మనకు సంబంధించిన complete address with pin code రాయాల్సి ఉంటుంది. Mobile number, email address black లెటర్లో రాయాలని క్లియర్గా మెన్షన్ చేస్తారు. బ్లాక్ లెటర్లో రాయాలి అంటే క్యాపిటల్ లెటర్స్లో రాయాల్సి ఉంటుంది. Education qualifications graduation, post graduation, P H D, ఎందుకంటే ఇక్కడ గ్రాడ్యుయేషన్ అడుగుతున్నారు కాబట్టి గ్రాడ్యుయేషన్ నుంచి అడుగుతున్నారు. ఒకవేళ నెట్ క్వాలిఫైడా కాదా, ఒకవేళ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ డీటెయిల్స్, ఎక్స్పీరియన్స్ సంబంధించి ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్, ఆర్గనైజేషన్ ఏంటిది, పొజిషన్ ఏంటిది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వర్క్ చేస్తారు, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది. సో డిక్లరేషన్ పెట్టి మనము ఈ ఫామ్ని అన్ని సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్తో కలిపి అక్కడ రిపోర్ట్ టైంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో డైరెక్ట్గా ఇంటర్వ్యూ మనకు ఉంది కాబట్టి ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన పద్దెనిమిదో తారీఖు నాడు, అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉదయం పదిన్నర లోపల వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.